డౌట్ అని నేను చెప్పలేను అని నేను చెప్పి అన్నాను. అప్పటికే రిజర్వేషన్ అయిపోయింది తమ్ముడు వచ్చాయంటే సరే నేను వచ్చేస్తానని చెప్పాను. ప్రయాణంలో కూడా ఎంతో కాచికాపాడు దేవుడు. మేము ప్రేమగా అక్కడికి వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత తమ్ముడు కారు పంపించాడు, కారులో వెళ్ళిపోయాం. అందరూ సరదాగా ఉండి అక్కడికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మేము ఆ ప్రాంతం తిరగలేదు, చూడలేదు, ఏం చేయలేదు. చేయకపోయినా కానీ అన్నయ్యకి దర్శనం వచ్చింది. మేము రూమ్లో ఉండగానే వచ్చింది దర్శనం అది. మేము రూమ్లో ప్రార్థన చేస్తున్నాం. కరెక్ట్గా 12:30కి ఆ టైంకి బయలుదేరి పడుకుని లేచి బయలుదేరదాం అనుకున్నాం. ప్రార్థన చేసుకుని బయలుదేరుతున్నాం. బయలుదేరుతున్నాక అప్పుడు అన్నయ్యకి దర్శనం వచ్చింది. దర్శనం వచ్చిన తర్వాత ఆ ప్రాంతంలో మేము తిరగలేదు, కారు తిరిగి జస్ట్ అలాగా వాళ్ళ ఇంటికి వెళ్ళాము అంతే. ఆ చుట్టుపక్కల ఎన్ని వీధులు ఉన్నాయి, ఏ కొట్టు కూడా మేము చూడలేదు. అయినా కానీ మాకు దేవుడి కృపను బట్టి మేము అక్కడ చేయడానికి ఎంతో దేవుడు మేలు చేశాడు. అప్పుడు అన్నయ్యకి దర్శనం వచ్చిన రాగానే మేము వెళ్ళి భోజనం చేసి అన్నయ్యతో మాట్లాడుతున్నాం. అందరం కూర్చున్నాం. వాళ్ళ పాస్టర్లు, వాళ్ళ అన్నయ్య, తమ్ముడు వాళ్ళందరూ వచ్చి మాట్లాడుతుండగా వాడు అన్నయ్య అడుగుతున్నాడు. అప్పుడు అన్నయ్య అడుగుతుంటే వాళ్ళందరూ అవును అవును ఇలాగే జరుగుతుంది, అలా జరుగుతుంది అన్నయ్య ఆల్రెడీ చెప్పారు కదా, మీకు కొద్దిగా అర్థమై ఉంటుంది, దాన్ని బట్టి నేను చెప్పేస్తాను, అన్నమాట, స్ట్రైట్గా చెప్పేస్తున్నాను. అప్పుడు అవును అవును అని చెప్పి అన్నారు వాళ్ళు. చెప్పిన తర్వాత మళ్ళీ మేము భోజనం చేసిన తర్వాత ప్రార్థనకి వెళ్ళాం, అక్కడ ప్రార్థన చేద్దాం చర్చి దగ్గర అని చెప్పి వెళ్ళాం. వెళ్తుండగా ఆ కొండలు, ఆ ప్రాంతం ఎంతో క్లైమేట్ చాలా వాతావరణం అనుకూలించింది మాకు. అప్పుడు వెళ్తుండగా వెళ్ళాం. ఇక్కడ చర్చ్ అయితే మొత్తం గోడలు అన్నీ కట్టేసి ఉన్నాయి. కట్టేసి ఉన్న తర్వాత కానీ మేము చుట్టూ ప్రాంతం అయితే చూసాం. అక్కడ పూజలు పునస్కారాలు చేస్తారంట. ఆ చెట్లు కూడా చూసాం మేము. మేమైతే నిలబడడానికి అక్కడ మాకు ఒకరు ఒకరు ఉన్న మొత్తం ఒక 15 మంది ఉన్నాం. 15 మంది ఇలాగ చేతులు పట్టుకుని శుద్ధులు జరిపిద్దామని చెప్పి ముందు సింపుల్గా మేము అయితే ప్రార్థన చేద్దామని వెళ్ళాం. అంతేకాని మేము ఇలా చేద్దాం అలా చేద్దామని చెప్పి ఎవరు అనుకోలేదు, ఎవరు మాట్లాడుకోలేదు. దేవుడు అయితే కంపల్సరీ మాతో అయితే మాట్లాడాడు. మేము అలా శుద్ధులు చెప్తుండగా మాకు ప్రేరేపణ వచ్చింది. అన్నయ్య ఆయిల్ తేమని చెప్పి పంపించాడు. పంపిస్తుండగానే అక్కడ ఎవరైతే పూజ చేస్తారో ఆవిడ మాకు కనిపించింది కదా, అన్నయ్య కనిపించింది కదా, ఆవిడైతే నాకు రూపం అయితే కనపడలేదు. కానీ ఆయిల్ తేమని పంపిస్తుంటే ఒకడు వెళ్తుంటే ఒకడు వద్దు, ఇంకొకడు వెళ్ళండి అని చెప్పి అన్నాడు. వాళ్ళిద్దరితో పాటు సరదాగా మాట్లాడుకుంటూ ఆవిడతో నడుచుకుంటూ వెళ్ళింది. ఎక్కడికి వెళ్తున్నారు ఏంటని చెప్పి అంటే వాళ్ళు కూడా మాట్లాడు, ఆవిడతో మాట్లాడి నాకు దర్శనం కనబడింది. కనబడితే ఇలా ఆయిల్ తేడండి. అక్కడైతే ఎన్ని కొట్టు, మనకైతే ఈ కొట్టు కాకుండా ఇంకో కొట్టు ఉంటుంది. అక్కడైతే ఒకటే కొట్టు ఉంది. అది విగ్రహం ఇంటికి వెళ్ళేదాన్ని, అది ఇంట్లో ఉన్నమాట కొట్టు. నేను తర్వాత చూసాను అనమాట, ఇక్కడ ఎక్కడ కొట్టు ఉందని చెప్పి తర్వాత చూశాను. అది ఒక కొట్టు ఉంది, ఆయిల్ కట్ట ఏమీ లేదని చెప్తాను చూడండి మీకు అని చెప్పి నాకు అనిపించింది. అది నేను ఎవరికైనా చెప్దాం అనుకుంటే నేను చెప్పలేను, అలాగని చెప్పి చెప్తే నమ్మరు అని చెప్పి నేను గలీజ్గా బలంగా ప్రార్థన చేద్దామని చెప్పి శుద్ధులు చెప్తున్నాను. శుద్ధులు చెప్తుంటే ఒకసారి నా మీదకి వచ్చింది. నా మీదకి వచ్చి నేను గొంతు లేవనిస్తలేదు. అప్పటికి నేను కన్నీళ్ళు కారుస్తున్నాను. అయినా కానీ నేను ఎవరికి చెప్పలేకపోతున్నాను. పక్కనే ఉన్నారు, ఎవరి కాలు చేయబట్టుకున్నా కానీ నుంచోడానికి కూడా స్కోప్ లేదు. నేను వాళ్ళ మీద పడినా కానీ నాతో పాటు చాలా మంది అందరూ పడిపోతున్నారు, కింద పడిపోతున్నారు. అలా నుంచోడానికి మాకు ఆ రాయిళ్ళు అలాగా నేను ఉన్నాము. అప్పుడు అలాగా నాకు దర్శనం వచ్చింది. అన్నయ్యకి తర్వాత చెప్పాను నేను. నేను దేవుడిని అయితే నేను అలా దేవుడిని కోరినప్పుడు మాత్రం చాలా అద్భుతంగా నేను చూశాను. నేను వాళ్ళందరినీ దేవుని కోసం వాళ్ళు ఎదురుకు రావడం, పని కోసం కూడా వాళ్ళు చాలా ఎదురుకు వచ్చారు వాళ్ళు. నేను ఈ చిన్న ఛాన్స్ దేవుని దీవించింది.
సరే, అందరూ.